ఊరేసుకొని బలవన్మరణానికి పాల్పడిన ఘటన హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం కేంద్రంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన బరిగెల ప్రశాంత్ 28 7 ఎకరాల భూమిని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నాడు. 4 ఎకరాల పత్తి, 3 ఎకరాల మిరప సాగు చేశాడు. కొంతకాలంగా వ్యవసాయానికి అప్పు చేస్తున్న అప్పు సుమారు 10 లక్షలైంది. వాతావరణానికి అనుకూలించక పంట దిగుబడి సరిగ్గా రాకపోవడంతో పాటు తీవ్ర ఆందోళనకు గురయ్యాడు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్న రైతు భరోసా పెట్టుబడి కూడా అందని పరిస్థితి ఉంది తనది. దీంతో అప్పులు ఎలా తీర్చాలో తెలియక బుధవారం సాయంత్రం ఇంట్లో ఎవరు లేని సమయంలో అంటూ కూడా ఒక వార్త, చాలా విషాదకరమైన వార్త. నేను పొద్దుగాల మార్నింగ్ న్యూస్ చదవాలంటే నిజంగా మిత్రులారా భయమవుతుంది. ఫస్ట్ నాకు భయమవుతుంది, మళ్ళీ ఏ రైతుకు సంబంధించినటువంటి సాగు వార్త చదవాలను అని, ఏ రైతుకు సంబంధించినటువంటి రైతు వార్త, మరణించినటువంటి వార్త చదవాలని చాలా భయమవుతుంది, బాధ అవుతుంది నాకు. రైతు భరోసా నమ్ముకొని కౌలు రైతులు అన్నారు. కౌలు రైతులకు లేని ఆశలు పుట్టించి ఎకరానికి 15,000 కౌలు, అంటే సంవత్సరానికి ఎకరానికి 15,000 కౌలు పైసలు ఇస్తామని చెప్పి కౌలు రైతులకు, అలా రైతు బంధు పైసలు ఇయ్యక, కౌలు రైతులకు పైసలు ఇయ్యక వాళ్ళు దాదాపు 7 ఎకరాలలో ఆయన సాగు చేస్తే పంట నష్టం వచ్చి అక్కడ పూర్తి స్థాయిలో 10 లక్షల రూపాయల అప్పాయంతో అక్కడ ఏం చెప్పాలో సమాధానం లేక ఒక ఎకరంలో 2 ఎకరాలు ఉంటే అమ్మేసి కట్టుకుంటుండేనేమో. కానీ అలాంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితిలో అక్కడ యువ రైతు 28 సంవత్సరాలు ఉన్నటువంటి యువ రైతు మరణించిండు. ఎవరు రైతే రాజు అన్నది, ఎవరన్నారు రైతే రాజు అని? రైతులు, యువ రైతులు చనిపోతా ఉన్నారు. ఎవడు అందరు హైదరాబాద్ వచ్చి, రైతుల పిల్లలు హైదరాబాద్ వచ్చి జాబులు చేసినా చేయకున్నా వ్యవసాయం మేము చేయంలో బాబు, ఆ దాంట్లో వచ్చేది లేదు పోయేది లేదని స్విగ్గీలు, జొమాటోలు, ర్యాపిడోలు 10,000కు 5,000కు జీతాలు చేసుకుంటా బతుకుతున్నారు, హాస్టల్ ఫీజులు కట్టుకుంటా. ఆ కష్టం ఎవరికి తెలుసు? ఆ కష్టం బెంజ్ కార్లలో ఉన్న వాళ్ళకి తెలియదు. ఆ కష్టం స్టార్ సూపర్ మార్కెట్లలో కూరగాయలు కొన్నోనికి తెలియదు. ఆ కష్టం కేఎఫ్సీలలో చికెన్ తినటోనికి తెలియదు. ఆ కష్టం ఒక రైతుకు తెలుసు, రైతు కుటుంబానికి తెలుసు. 28 సంవత్సరాలు ఉన్నటువంటి రైతు మరణించిండు. అలా కుటుంబం 28 సంవత్సరాల కోడెద్దు లాంటి, కోడెద్దు అంటే అప్పుడే బలంగా అప్పుడప్పుడు వయసు మీదకి వచ్చినట్టు కోడే ఉంటుంది. ఎద్దుని, ఎద్దు కాకముందు కోడే అంటాం మనం. కోడే చూస్తుంటే చచ్చిపోతే రైతు ఎంత ఏడుస్తాడో దానికంటే వర్ణనాతీతం. మనం ఈరోజు మాట్లాడుకుంటాం, ఈరోజు బాధపడతాం. కానీ తల్లిదండ్రులు 28 సంవత్సరాలు పెంచినటువంటి కొడుకు మరణిస్తే ఆ దుఃఖము ఎవరికి రావద్దు. ఇలాంటిది రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడాలి. రైతు రుణమాఫీ అన్నారు, 2 లక్షలు తెచ్చుకున్నారు, రైతు భరోసా అన్నారు, రైతు బంధు అన్నారు. మీరు ఏం చేయకండి సార్, ఆ మిగతా 5 గ్యారెంటీలు ఎవరికి ఇవ్వకండి. రైతు రుణమాఫీ, రైతు బంధు టైంకి ఇవ్వండి.
ఒకసారి చేయండి రైతు రుణమాఫీ, రైతు బంధు ఒకసారి చేస్తే రైతులందరూ సంతోషకరంగా ఆ తమ పనులను తాము చేసుకుంటారు. కౌలు రైతులకు పైసలు ఇస్తున్న రవాణా ఇవ్వండి, ఫస్ట్ రైతు బంధు ఇవ్వండి, కౌలు రైతులకు ఇవ్వండి, రైతు రుణమాఫీ చేయండి, 24 గంటల కరెంట్ ఇవ్వండి, సాగునీరు ఇవ్వండి కాలువల నుండి, కాలువ నీరు ద్వారా. ఇంకా అడగరు మిమ్మల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవరు అడగరు. రైతులు మంచి సుభిక్షంగా, రైతులు మంచిగా ఉంటే రాజ్యం మంచిగా ఉంటుంది. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు నష్టపోయిన రాజ్యం ఎప్పుడూ బాగుపడదంట. ఇవి తెలంగాణ దినపత్రిక.